నమస్కారం, నా పేరు డాక్టర్ కొప్పిరెడ్డి రామకృష్ణ. నేను గత 10 సంవత్సరాలుగా కొప్పిరెడ్డి హోమియో సంస్థ ద్వారా RAJAHMUNDRY లో హోమియో ప్రాక్టీస్ చేస్తున్నాను. ఇవాళ నేను మీ ముందుకు రావటానికి గల కారణం, కరోనా వ్యాధితో ఎఫెక్ట్ అయిన వాళ్ళు పడే భయం వల్ల జరిగే పరిణామాలు మీకు చెప్పడం కోసం నేను ఇవాళ మీ ముందుకు వచ్చాను. నా మిత్రుల సాయంతో, పబ్బిశెట్టి శ్రీకాంత్ గారు, యాళ్ల SURESH గారి సాయంతో హోమియో ఫర్ Health అనే ఆర్గనైజేషన్ స్థాపించి, ఆ ఆర్గనైజేషన్ ద్వారా కొన్ని లక్షలాది మందికి ఆయుష్ డిపార్ట్మెంట్ సూచించిన ఆర్సెనిక్ ఆల్బమ్ 30 అనే ప్రివెంటివ్ మందు, కరోనాకి ప్రివెంటివ్ మందుని కొన్ని లక్షలాది మందికి చేరవేసేలా మేము ప్రయత్నిస్తున్నాం. ఇవాళ మాత్రం ఒకవేళ కరోనా వచ్చినట్లయితే దాని నుంచి జనాలు భయపడే దానివల్ల వచ్చే పరిణామాలు నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పర్సన్ నార్మల్గానే ఉంటున్నాడు. ఎప్పుడైతే సెంటర్కి వెళ్ళి టెస్ట్ చేయించుకుని కరోనా వచ్చిందేమో అని తెలియంగానే ఒక రకమైన ఆందోళన వాళ్ళ బాడీలో బయలుదేరుతుంది. ఎప్పుడైతే ఈ ఆందోళన వచ్చేసిందో, విపరీతమైన భయానికి లోనయ్యారో, అప్పుడు వరకు బాడీ ఒక కైండ్ ఆఫ్ ఇమ్యూన్ సిస్టమ్ మనకు పనిచేస్తూ బాడీ రెస్పాన్స్ ఒకలా ఉండేది. సడన్గా ఈ ఫియర్ ఫ్యాక్టర్ వల్ల వాళ్ళ ఇమ్యూన్ సిస్టమ్ చాలా ఒత్తిడికి లోనైపోతుంది. అది వివరంగా చెప్పాలంటే, జనరల్గా సైటోకైన్స్ అనేవి మన బాడీలో ఇమ్యూన్ రెస్పాన్సివ్ సెల్స్. ఎప్పుడైతే ఒక బ్యాక్టీరియానో వైరస్ ఎఫెక్ట్ అవుతుందో, ఈ సైటోకైన్స్ మన బాడీలో తయారై, it's a kind of protein, అది తయారై మన బాడీ ఇమ్యూన్ సిస్టమ్ని లేకపోతే మన బాడీ రిపేరింగ్ సిస్టమ్ని జనరేట్ చేసుకుంటా వెళ్తాయి. ఇప్పుడు ఎప్పుడైతే వన్స్ ఈ ఫియర్ ఫ్యాక్టర్ స్టార్ట్ అయిందో, ఈ సైటోకైన్స్ విపరీతంగా తయారైపోతాయి. అంటే చిన్న సామెత ఉంది కదా మనకి, ఏదైతే మేలు చేస్తుందో అది అతిగా వచ్చినప్పుడు అదే కీడు చేస్తుంది. అలానే ఇది ఈ సైటోకైన్స్ కూడా. సో జనరల్లీ ఇవి మనకి మన సిస్టమ్ని, డ్యామేజ్ అవుతున్న సిస్టమ్ని రిపేర్ చేయడానికి తయారవబడే సెల్స్. అయితే ఇక్కడ విపరీతమైన ఒత్తిడికి లోనైపోవటం వల్ల ఈ సైటోకైన్స్ విపరీతంగా తయారైపోతున్నాయి. దాన్ని టెక్నికల్గా సైటోకైన్ స్టార్మ్ అంటాం. ఎప్పుడైతే ఈ తుఫాన్ లాంటి సైటోకైన్స్ వచ్చినాయో, మన ఇమ్యూన్ సిస్టమ్ని విపరీతమైన ఒత్తిడికి లోన్ చేసేసి హైపర్ ఇన్ఫ్లమేటరీ రియాక్షన్ అంటాం. ఆ హైపర్ ఇన్ఫ్లమేటరీ రియాక్షన్ వల్ల ఇప్పుడు ప్రజెంట్ ఉన్న కరోనా సిచ్యువేషన్లో లంగ్స్ సడన్ స్ట్రెస్కి లోన్ అయిపోతుంది. సో ఆ సడన్ స్ట్రెస్కి లోన్ అయిపోయి కొన్ని కేసెస్లో, నేను అన్ని కేసెస్లో అని చెప్పను, కొన్ని కేసెస్లో దాన్ని తెలియకుండా హ్యాపీ హైపాక్సియాకి ఆర్ సైలెంట్ హైపాక్సియా, అంటే ఆయాసం ఉండదు కానీ లంగ్స్ ఒత్తిడిలోకి వెళ్ళిపోతున్నాయి. దానివల్ల సాచురేషన్ పాయింట్స్ డౌన్ అయిపోయి ఒక డెత్ వరకు తీసుకెళ్ళిపోయే స్టేజ్కి అది తీసుకొస్తుంది. అంటే ఎట్లా అంటే, అప్పుడు వరకు బాగానే ఉన్న పేషెంట్ సడన్గా ఈ ఒత్తిడికి లోనవటం వల్ల రికవరీ ప్రాసెస్ ఆగిపోయి ఒత్తిడి ప్రాసెస్ స్టార్ట్ అయిపోతుంది. స్టార్ట్ అయిపోయి వాళ్ళకి చాలా కోలుకోలేనంత ఇబ్బందికి తీసుకెళ్ళిపోతుంది. సో ఫైనల్గా నేను చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే, ప్లీజ్ దయచేసి కరోనా వస్తే దాన్ని ధైర్యంగా ఫైట్ చేయాలి, అంతే తప్ప దానికి భయపడిపోయి దానికి మనం లొంగిపోవద్దు. సో అన్ని సిస్టమ్స్లోని ఇంగ్లీష్ మందులు అవ్వచ్చు, అంటే మోడర్న్ మెడిసిన్, హోమియోపతిలో, అట్లానే ఆయుర్వేదిక్లో, రకరకాల సిస్టమ్ ఆఫ్ మెడిసిన్స్లో ఈ కరోనాకి వైద్యం చాలా బాగా జరుగుతుంది. Definitely I agree with that. కానీ ఎందుకు చాలా కేసెస్లో సడన్ యాడ్వర్స్ రిజల్ట్స్, సడన్గా మనుషులు ప్రాణాలు కోల్పోయే స్థితికి వస్తున్నారంటే కేవలం this is the main reason. This is the main reason, cytokine storm, which is caused by a sudden fear. Okay, so దయచేసి ఎవ్వరు కూడా భయపడద్దు. నిజంగా కరోనా వచ్చినా దాన్ని మనం ధైర్యంగా ఉండటం వల్ల దాన్ని ఖచ్చితంగా జయించవచ్చు. సో ఈ పాయింట్ మాత్రం నేను చాలా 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 స్ట్రెస్ చేస్తాను. సో దయచేసి జనాలందరూ భయపడకుండా ఫైట్ చేసే మైండ్తో ప్రిపేర్ అవ్వండి. Thank you.